ఈ అడవిలో శివాలయం.
ఎక్కువ ఫోటోలు తీవాకు.
శివాలయం ఈరోజు శివరాత్రి. ఈ 24 అవర్స్లో 40,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉందంట. ఇప్పటికీ 4 గంటలు పడుతుంది దర్శనానికి. ఇది ఫారెస్ట్ ల్యాండ్, దాన్ని చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ కింద మార్చుకోవాలి, అది ప్రాసెస్ అవుతుంది. నేను కూడా ఒక మాట చెప్పా మా టీం అందరికీ, మీరు దీనికి ఏమేం కావాలో అన్ని ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసుకుని రండి. మ్యాక్సిమం నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోతా, ఎండోమెంట్ మినిస్టర్ దగ్గర తీసుకుపోతా, కమిషనర్ ఎండోమెంట్స్ దగ్గర పెడతా. వీలైనంత వరకు తొందరగా, ఇప్పుడు ఇన్ని వేల మంది భక్తులు వచ్చేటప్పుడు ఆ నీళ్ళు అందించే వాళ్ళు, ఈ వర్కర్స్ కావాలా, దీనికి కావాల్సిన సదుపాయాలు కావాలా, కంఫర్టబుల్గా భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుపోయే పరిస్థితులు కల్పించాలా. వాటి కోసం అన్ని ప్రయత్నాలు చేస్తాము. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మా వాళ్ళు టీం చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. రామ్మూర్తి గారు, మా కనుపూరు సేనయ్య గారు, కాకుటూరు సేనయ్య గారు, వీళ్ళందరూ డెడికేటెడ్ 24 అవర్స్ వర్క్ చేస్తున్నారు.
ఇంటికి కూడా పోరు.
ఇక్కడే ఉండరు. ఫారెస్ట్ రేంజర్ మాల్యాద్రి కూడా ఇక్కడే.